హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము ఫ్రెండ్స్. మేమైతే Sunday roju డీమార్ట్కి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇది భవానీపురంలో అయితే ఉంటుంది. మా ఆయనకి సండే లీవ్ వచ్చింది ఫ్రెండ్స్, అలా బయటికి వెళ్ళాము. ఇంట్లో సరుకులు కూడా అయిపోయాయి. మార్చిలో ఎప్పుడో వెళ్ళాము, 2 మంత్స్ అయింది. ఇంకెప్పుడైతే వచ్చాము ఫ్రెండ్స్. మీరు కూడా విజయవాడలో ఉన్న భవానీపురం డీమార్ట్కి అయితే ఎప్పుడైనా వెళ్ళారు ఫ్రెండ్స్? చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ. విజయవాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూసినట్టుంటే ప్లీజ్ కామెంట్ చేయండి friends. Please support my channel friends. DMart బాగుంది అంటే ఇంకా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కిచెన్ ఐటమ్స్ ఇంకా కిడ్స్ వేర్ బాటిల్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. బాక్సెస్, లంచ్ బాక్సెస్ పిల్లలకి, బాటిల్స్, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలతో కానీ వచ్చామంటే ఒకటికి బదులు 10 వస్తాయి. ట్రాలీ బ్యాగ్లో సగం వరకు పిల్లలవే ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలకి స్నాక్స్ ఉంటాయి, ఇంకా బొమ్మలు అయితే ఉంటాయి. మా పిల్లలు అయితే ఏది చూస్తే అది వేసేస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే అక్కడ కౌంటింగ్ దగ్గర అన్ని తీసేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వేసేస్తుంటే మేము లాస్ట్లో తీసేసాము కొన్ని. ఇవైతే ఇప్పుడు తీసుకున్నాం ఫ్రెండ్స్. Bye friends. ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, బయటకు వస్తే డీమార్ట్కి వెళ్తే పిల్లలతో ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఎలానే అల్లరి చేస్తారా ఫ్రెండ్స్? ఇది అప్లోడ్ చేయడానికి నాకు 2 డేస్ పట్టింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, sorry friends. Bye friends, support చేయండి.